హాయ్ వ్యూయర్స్, ఇక్కడ చూస్తున్నారా వినాయక చవితి అయిపోయింది కదా. వినాయక చవితి పాలవెల్లికి మొక్కజొన్న కండలు కట్టామండి. నేను మామూలు కండెలు అనుకుని తీసుకొస్తే అవి స్వీట్ కార్న్ అయినాయి అండి. అంటే మామూలు నార్మల్గా మొక్కజొన్న కండెలు ఉంటాయి కదా, అవి కడదాం అనుకుని వెళ్తే తీసుకొస్తే స్వీట్ కార్న్ అయినవి. అవి పారే బుద్ధి కాలేదండి, వాడిపోయినాయి. చక్కగా ఇట్లా ఒలిచేసానండి. ఒలిచేసి వీటిని అన్నింటినీ కూడా నేను మంచి హల్వాగాను, అలాగే మనకి స్వీట్ చేసుకుంటున్నాం కదా, హాట్ కూడా కావాలి కదా. ఈ స్వీట్ కార్న్ మిల్క్ తీసేసాక ఆ వేస్ట్గా పారేసే పిప్పితోటి పకోడీలు చేశానండి. ముందుగా స్వీట్ కార్న్ అంతా ఓ మిక్సీ జార్లో వేసేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని ఒక గ్లాసు నీళ్లు పోసి చక్కగా మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేశానండి. గ్రైండ్ చేసి ఇప్పుడు ఈ మిల్క్ అంతా కూడా మనం, అంటే ఈ పాలన్నీ కూడా మనం స్ట్రెయిన్ చేసేసుకుందాము. ఇలా ఒక స్ట్రెయినర్ తీసుకొని నేను ఒక క్లాత్ కూడా వేశానండి. ఎందువల్లంటే క్లాత్ వేయటం, మొక్కజొన్న కండ వడగొట్టేటప్పుడు ఈ స్ట్రెయినర్లో వేయటం వల్ల కొంచెం మనకి మొక్కజొన్న కండలో పిండి కూడా దిగుతుందండి. అందువల్ల ఇట్లా క్లాత్లో మనం స్ట్రెయిన్ చేసుకుంటే చక్కగా పాలు తరకలు లేకుండా వచ్చేస్తాయండి. అంటే మొక్కజొన్న పిప్పి రాకుండా వచ్చేస్తాయండి ఇట్లా క్లాత్లో తీసుకోవటం వల్ల. నేను 2 కప్పులు మొక్కజొన్న కండే పాలు తీసుకున్నాను. ఈ పిప్పిని కూడా పారేయొద్దండి, పక్కన పెట్టేసుకోండి. తర్వాత పకోడీ చేసుకుందాము. ఒక ప్యాన్ వేడి చేసుకుని అందులో నేను నెయ్యి వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు జీడిపప్పు వేయించానండి. అదే ప్యాన్లో పంచదార వేసేసి కొద్దిగా వాటర్ పోసేసి బాగా ఉండలు లేకుండా కలిపేసేసుకుని కరగనిచ్చానండి పంచదార. పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ఈ స్వీట్ కార్న్ నుంచి మనం పాలు తీసుకున్నాం కదా, అవన్నీ కూడా ఈ ఉడుకుతున్నటువంటి పంచదార నీళ్ళల్లో పోసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటే గట్టి పడిపోతుందండి హల్వా. చాలా బాగుంటుంది. ఎందుకో పారే బుద్ధి కాలేదండి. స్వీట్ కార్న్ వాడిపోయినా కూడా ఇలా తయారు చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచన వచ్చి ఈ వీడియో చేశానండి. 4 రోజుల తర్వాత ఈ స్వీట్ కార్న్ను ఒలిచేసి ఇట్లా చేశానండి. శనివారం మనకి వినాయక చవితి అయ్యింది కదా. చూడండి, యాలక్కాయ కూడా ఇట్లా కచ్చా పచ్చాక చితక కొట్టేసుకున్నానండి. ఇలా తిప్పుతూ ఉంటే గట్టి పడిపోతుందండి. మామూలుగా మనం కార్న్ఫ్లోర్తో చేసుకుంటామండి పంచదార పాకం పట్టి. అలా కాకుండా ఇలాగా స్వీట్ కార్న్తో చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచన వచ్చి ఇలా చేశాను. చాలా బాగుందండి. మనం ఎటువంటి ఫుడ్ కలరు వేయలేదు చూడండి. స్వీట్ కార్ను మిల్క్ మనకి కస్టర్డ్ పౌడర్ కలిపినట్టుగా వచ్చినాయండి కలరు. కొద్దిగా నెయ్యి వేసేసుకొని బాగా దీన్ని అడుగంటకుండా తిప్పుకుంటూ కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఒక చెంచా నెయ్యి వేసుకుని మనం, దీనికి నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి. నేను 4 చెంచాలు నెయ్యి తీసుకున్నాను. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకుంటూ హల్వా ఉండకడుతు చూడండి, చుట్టూ ఎలా మనకి ఫామ్ అయిపోయిందో అది కూడా మనం ఇందులోకి తీసేసుకుంటూ హల్వా చేసుకోవాలి. చూసారు, గరిటె కూడా గట్టి పడిపోతుంది, తిప్పుతున్నాం కదా.
ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ నుంచి తీసిన పాలు ఎల్లో కలర్లో వచ్చినాయండి. కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలల్లాగా చాలా బాగుందండి. న్యాచురల్ కలరు, ఎటువంటి ఫుడ్ కలరు మనం వేయలేదు. చూసారా, అలా కలుపుతూ ఉంటే మరింత దగ్గర పడుతోంది. నెయ్యి వేసానండి మళ్ళీ ఒక్క చెంచా. బాగా కలుపుకుంటూ దీన్ని అడుగంటనీయకుండా ఇట్లా కలుపుకుంటూ ఉంటే గట్టి పడుతుందండి. కావాలి అంటే మనం ప్లేట్కి నెయ్యి రాసుకుని దీన్ని మనం ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. మా పిల్లలకి ఇట్లా స్పూన్తో తింటే చాలా ఇష్టం అండి. అందువల్ల నేను కప్పులో పోసేసానండి వండిన హల్వాని. చూడండి ఎంత బాగుందో, సాఫ్ట్గా ఉంటుందండి. చక్కగా అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నెయ్యి కూడా మనకి బయటకు వచ్చేస్తున్నది చూడండి. హల్వా అంతా సెపరేట్ అయిపోయి నెయ్యి సెపరేట్ అయిపోతున్నది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము. ఇప్పుడు మనం పొయ్యి మీద ఉండగానే చక్కగా యాలక్కాయ పౌడర్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా తిప్పేసేసుకుని దించేసుకుందామండి. ఇప్పుడు ఈ కప్పులోకి మనం తీసేసుకుందాం. చూసారా, 2 కప్పులు మనం మొక్కజొన్న పాలు, అరకప్పు పంచదార తీసుకున్నాము. చూడండి ఎంత తక్కువైంది. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలి అంటే మొక్కజొన్న కండ్లు ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు జీడిపప్పు కూడా దీనిపైన వేసేసి కలిపేసేసుకుందామండి. గార్నిష్కి కావాలంటే పైన వేసుకోవచ్చు కొంచెం. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, ఎల్లో కలర్లో స్వీట్ కార్న్ హల్వా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ హల్వాని పక్కన పెట్టేసుకుందామండి. ఇందాక మనం మొక్కజొన్న కండే మిక్సీ పట్టుకున్నాం కదా, అప్పుడు మనం వడగొట్టినప్పుడు పిప్పి వచ్చిందండి మొక్కజొన్న కండిది. అది కూడా వేస్ట్గా పారేయద్దండి. ఆ పిప్పిని కూడా మనం మంచి పకోడీ తయారు చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, ఒక్క ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా ఈ మొక్కజొన్న కండి పిప్పిలో మనం ఈ స్వీట్ కార్న్ తీసుకున్నాం. స్వీట్ కార్న్ పిప్పిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, వాము కూడా వాడుతున్నామండి. చాలా సువాసనగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా తీసుకున్నాను, ఒక్క ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, అలాగే అర చెంచా వాము. మీరు దీని ప్లేస్లో కావాలంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చండి, కానీ వాము యొక్క ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మనం పకోడీ వేగి తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలండి. స్వీట్ కార్న్ కాబట్టి కొంచెం ఉప్పు తక్కువే పడుతుంది. కారము అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేయాలండి. ఎందుకంటే ఇందులో తడి లేదండి, వాటర్ అనేది లేదు. మనం దీని నుంచి పాలు సెపరేట్ చేసేసాం హల్వా కోసం. ఇది కేవలం పిప్పేనండి, మొక్కజొన్న కండెల పిప్పి. ఇప్పుడు దీంట్లో మనం శనగపిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎందువల్లంటే ఈ పిప్పి పొడి పొడిలాడిపోతుందండి, మనకి ఉండకట్టదు. బైండింగ్ కోసం మనం ఈ పకోడీలు చక్కగా వేసుకోవటానికి శనగపిండిని యూస్ చేస్తున్నామండి. ఇవి క్రిస్పీగా వస్తాయండి, ఎందుకంటే స్వీట్ కార్న్ పిప్పి కదా, మనము కార్న్ఫ్లోర్ ఏం వేయకుండా చేస్తున్నాం. కార్న్ఫ్లోర్ వేసుకుంటే పకోడీలు బియ్యపిండి కార్న్ఫ్లోర్ వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఆల్రెడీ మనం స్వీట్ కార్న్ పిప్పి వేసాం కాబట్టి కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ మనం ఈ పకోడీల పిండిని కలిపేసేసుకుందాము. నాకు ఒక కప్పు శనగపిండి పట్టిందండి. ఈ మొత్తం శనగపిండి అంతా వేసేసి ఇట్లా కలిపేసాను చూడండి, పకోడీల పిండిలా వచ్చేసింది. నూనె నేను ముందే లో ఫ్లేమ్లో పెట్టేసి వేడి చేశానండి. ఈ పిండి మొత్తం పకోడీలుగా వేసేసుకుందామండి. నూనె కాగిపోయింది. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత నూనెలో ఈ పకోడీల్ని కలుపుకోవాలండి. లేదు పచ్చి మీద కలిపాము అంటే విరిగిపోతాయండి. చూసారు ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఇలా కలుపుకుంటూ మనం పకోడీలు వేయించుకోవాలి. లేదు అంటే మాడిపోతాయి, ఒక సైడే కాలుతాయండి. చూసారు అన్ని వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. మళ్ళీ ఇంకొకసారి కూడా పకోడీలు వేసేసుకుందాం. కలర్ చూసారా ఎంత బాగుందో, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఇప్పుడు మనం మొక్కజొన్న కండి అంటే స్వీట్ కార్న్ మిల్క్ తోటి హల్వా చేసుకున్నాము. అలాగే ఆ పిప్పితోటి మంచి రుచికరమైనటువంటి పకోడీలు తయారు చేసుకున్నాము. వేస్ట్గా పారేసేటటువంటి ఈ స్వీట్ కార్న్ అంటే పాలవెల్లి కట్టినటువంటి స్వీట్ కార్ను మనం మంచి స్వీటు హాటు ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసేసుకున్నామండి. ఎప్పుడన్నా మీరు మొక్కజొన్న కండలు తెచ్చి ఇట్లా వాడిపోయినా కూడా ఈ రకంగా ట్రై చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది వండుకుంటే. ఈ పచ్చిమిరపకాయలు టమాటా సాస్ తోటి దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.